గులాబీ తోట మళ్లీ కళకళ్లాడుతోంది. BRS బాస్ మళ్లీ యాక్టివ్ కావడంతో క్యాడర్ ఫుల్ జోష్లో ఉంది. ఒకవైపు అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహాలపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు kcr. సభలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్లుగా హరీష్ రావు, సబితా, తలసాని శ్రీనివాసన్ నియమించారు.
అన్నట్టుగానే అందరికీ అందుబాటులో ఉంటున్నారు BRS చీఫ్ kcr. కొత్త సంవత్సరానికి ముందే BRS లో సరికొత్త జోష్ కనిపిస్తోంది. సోమవారం అసెంబ్లీకి హాజరైన kcr మంగళవారం ktr, హరీష్ రావుతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో భేటీ అయ్యారు. అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహాలపై మార్గనిర్దేశం చేశారు. కృష్ణా గోదావరి జలాల విషయంలో తెలంగాణకు కాంగ్రెస్ ప్రభుత్వం తీరని అన్యాయం చేస్తోందన్న kcr అసెంబ్లీలో నిలదీయాలని ఎమ్మెల్యేలకు సూచించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కాంగ్రెస్ వైఫల్యాల్ని ప్రశ్నించాలని ఆదేశించారు. kcr రీఎంట్రీతో రెండేళ్లుగా పార్టీకి అంటిముట్టనట్టు వ్యవహరిస్తున్న వాళ్ళు కూడా యాక్టివ్ మోడ్లోకి వచ్చేశారు. పలువురు నేతలు, కార్యకర్తలు నందినగర్కు క్యూ కట్టి kcr ను కలిశారు. ఇకపై నియోజకవర్గాల్లో పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటామన్నారు. నియోజకవర్గాల్లో సమస్యలపై ప్రభుత్వాన్ని నిలదీయాలని ద్వితీయ శ్రేణి నేతలకు సూచించారు kcr. మరోవైపు యువత కూడా భారీగా తరలివచ్చారు. kcr ను కలిసేందుకు పోటీ పడ్డారు. యువత భారీగా తరలి రావడంతో ktr దగ్గరుండి వారిని kcr దగ్గరకు తీసుకెళ్లారు. యువతలో kcr క్రేజ్ ఏమాత్రం తగ్గలేదన్నారు BRS నేతలు.